మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. నేనేం చేస్తున్నానండి చూసారా? ఏం చెట్టు ఎక్కాను? చెట్టు కాదండి, నిచ్చెన వేసుకొని మరీ ఏం కోస్తున్నాను? ఉసిరికాయలండి. ఇప్పుడు అర్థమైపోయింది కదా, చిన్న ఉసిరికాయలు జాము నేను ఎలా పెడుతున్నాను అన్నది చక్కగా మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయిపోయానండి. ఇదిగో జాము పొయ్యి మీద పెట్టేశాను. అలానే జామ్ తయారైన తర్వాత ఇదిగో ఇలా ఒక బౌల్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవడానికి రెడీ అవుతున్నాను. దీనికన్నా ముందుగా మరి ఈ ఉసిరికాయలకి జామ్కి పక్కా కొలతలతో మీతో షేర్ చేసుకోవాలి కదా. ఒక ఏదైనా సరే అండి, ఒక గిన్నె కొలత లేదా కేజీ కేజీ బెల్లం తీసుకుంటే కేజీ ఉసిరికాయలు తీసుకోవాలి, లేదా ఒక గిన్నెకి బెల్లం తీసుకుంటే ఇంకొక గిన్నె ఉసిరికాయలు తీసుకోవాలి. నేనైతే ఒక పెద్ద గిన్నె, అంటే మరీ పెద్దది కాదులేండి, ఒక మీడియం సైజు గిన్నెకి బెల్లం తీసుకున్నాను కొలత. ఆ తర్వాత ఉసిరికాయల కన్నా ముందుగా, ఉసిరికాయలు కోసుకొని వచ్చేదానికన్నా ముందుగా ఈ బెల్లాన్ని చక్కగా తురుముకున్నాను. కొంచెం నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టేసాను. కరిగిన తర్వాత చిన్న చిన్న నలకలు ఉంటాయి కదా, అందుకని ఆ నలకలు అలానే అట్టు పెట్టేసి మనం పొయ్యి మీద పెట్టేసాం అనుకోండి, మనం తింటున్నప్పుడు పంటి కింద అబ్బా ఇసుక ఇసుక అనిపిస్తుంది కదా. అందుకని కరిగిన ఈ బెల్లాన్ని ఇదిగో ఇలా వడకట్టేసుకున్నానండి. అప్పుడు కనిపించాడు దేవుడు, బా ఎందుకు వచ్చిన బాధరా అని అనుకుంటూ, సరే మనకు కావాలన్నప్పుడు ఇష్టంగా చేయాలి కదా, మొదలు పెట్టేశాను ఉసిరికాయలు. ఆ బెల్లాన్ని కరిగించుకున్న తర్వాత అలా ఆపేసేసి ఉసిరికాయలు కొయ్యటానికి రెడీ అయ్యాను. చూస్తున్నారా ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయి ఈ ఉసిరికాయలు. అలా కోస్తున్నప్పుడు కొన్ని అలా చేత్తో కోసాను, కొన్ని కర్రతో కొట్టేశాను. కర్రతో కొట్టిన ఈ కాయల్ని ఇదిగో ఇలా కవర్లోకి ఏరుకున్నానండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంటూ అలా బోల్డన్ని కాయలు కవర్లోకి తీసుకున్నానా. ఆ తర్వాత చక్కగా ఈ ఉసిరికాయల్ని ఆ తొడిముంటుంది చూసారా, ప్రతి కాయకి ఉన్న తొడాన్ని ఒలిచేసేయాలి. అలానే ఈనెలు మనం కర్రతో కొట్టినప్పుడు ఈనెలతో కలిపి కూడా వస్తూ ఉంటాయి కదా, అవి అన్నీ గ్రేట్ చేసేసుకొని ఆ తర్వాత కడగటానికి రెడీ అవుతున్నానండి. గుర్తుపెట్టుకోండి, చెట్టు నుంచి కోసిన కాయలైనా సరే, నేల మీద పడిన కాయలైనా సరే కంపల్సరీగా కడగాల్సిందే. మరి ఒకటికి రెండు సార్లు, రెండుకి మూడు సార్లు అంటూ చక్కగా కడిగేసేసుకొని ఆ తర్వాత క్లాత్లో ఆరబెట్టేసేసుకోవాలి. ఎందుకు ఆరబెట్టాను చెప్తా. చూసారా అన్ని కాయలు ఎలా ఏరుతున్నానో. ఇక్కడ మూడు రకాల సైజుల్లో ఉన్నాయి, చాలా సైజుల్లో ఉన్నాయండి. ఒకటి పచ్చికాయలు పిందెలు, ఒకటి పండుకాయలు, ఒకటి మీడియం కలర్ కాయలు. ఈ పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి చూసారా, కొంచెం పచ్చిగానే ఉన్నాయి. లైటింగ్ షేడ్ వల్ల మనకి పండిన కాయల్లాగా కనిపిస్తున్నాయి, కానీ పచ్చడి పెట్టడానికి ఒక కవర్లోకి పోసి పెట్టుకున్నాను, ఒకే సైజులో కాయలు. అలానే ఈ కొలత ఇందాక చెప్పాను కదా, ఒక పెద్ద గిన్నెకి బెల్లం తీసుకున్నాను, అదే గిన్నెకి ఉసిరికాయలు తీసుకున్నాను. ఈ చిన్న చిన్న కాయలు ఉన్నాయి చూసారా, ఇవి రేపు పప్పు చేస్తానండి. ఆ పప్పు నేను ఎలా చేశాను అన్నది ఇంకో వీడియో తయారు చేసి అప్లోడ్ చేస్తానండి. ఈ ఉసిరికాయల్ని చక్కగా ఒకటికి రెండు మూడు సార్లు, ఆ ఇసుక ఉంటుంది కాబట్టి రెండు మూడు సార్లు చక్కగా కడిగేసేసి ఆ తర్వాత అదే క్లాత్ మీద, అంటే లుంగీని మళ్ళీ తిరిగేసేసి ఆ క్లాత్ మీద ఇదిగో ఇలా ఆరబోసేసుకున్నానండి. ఎందుకు ఆరబోస్తున్నాను అనేది, అంతకుముందు ఎప్పుడో ఐదు ఆరేళ్ల క్రితం, ఇప్పుడంటే బెల్లంతో చేస్తున్నాను కానీ అంతకుముందు ఎప్పుడు చేసినా కూడా షుగరు కేజీ షుగరు కేజీ ఉసిరికాయలు వేసేవాళ్ళం. ఇప్పుడు వచ్చేసి కేజీ ఉసిరికాయలు కేజీ బెల్లం వేస్తున్నాం. ఆల్రెడీ బెల్లంలో కొంచెం నీళ్లు పోసి కరిగించాను కాబట్టి మళ్ళీ ఈ ఉసిరికాయలు అలా కడిగి ఆ ఉసిరికాయలు అలా వేసేసాను అనుకోండి, నీళ్లు నీళ్లు అవుతాయి, నీరు ఎక్కువ అవుతుంది, ఎక్కువసేపు ఉడికించుకోవాలి, బోల్డ్ అంత టైం పడుతుంది. ఇప్పుడు మీకు ఎంత టైం బట్టి ఎంత టైంలో నేను అప్లోడ్ చేసినట్టు అనిపిస్తుంది, నాలుగైదు నిమిషాలు. కానీ ఈ ఉసిరికాయ జామ్ తయారు చేయాలంటే మినిమం టూ అవర్స్ కావాలండి, ఓపిక కావాలి. అలానే ఈ ఉసిరికాయ జామ్ చేస్తున్నంతసేపు ఎవరమైనా ఇంకొక పని చక్కగా చేసుకోవచ్చు. నేను కూడా ఏం చేస్తున్నానో తెలుసా, పెద్ద ఉసిరికాయలతో పచ్చడి పెడుతున్నాను, చిన్న ఉసిరికాయలతో అంటే ఇందాక పక్కన ఈ కవర్లో ఉన్నాయి చూసారా, ఈ ఈ ఉసిరి ఈ కవర్లో ఉన్న ఈ ఉసిరికాయలతో కూడా చక్కగా చిన్న ఉసిరికాయ పచ్చడి పెడుతున్నాను. ఎలా పెడుతున్నాను, ఎలా చేశాను అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ కరిగించి ఆ వడకట్టి గసంతా తీసిన ఈ బెల్లంలో ఈ ఉసిరికాయలు వేసేసి పొయ్యి మీద అలా పెట్టామో లేదో చూడండి, అసలు అలా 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 ఆ వేడి ఆ ఉసిరికాయలకి ఆ బెల్లానికి తగులుతూ ఉంటే ఇదిగో ఇంత గట్టిగా ఉన్న బెల్లం కాస్త ఇలా నీళ్ళు నీళ్ళు అయిపోయింది చూసారా. ఇంకొక గంట గంటన్నర పాటు దీన్ని మర్చిపోవచ్చండి, చక్కగా మనం బోల్డన్ని పనులు చేసుకోవచ్చు. చెప్పానుగా ఇంకా రెండు పచ్చళ్ళు తయారు చేస్తున్నాను అని అని చెప్పి. ఇంతకీ ఉసిరికాయలు చూస్తుంటే, చిన్న ఉసిరికాయలు చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. సరే, ఇంతకీ ఈ ఉసిరికాయ జామ్ మనకి ఎందుకు, ఎలా, ఎప్పుడు ఉపయోగం, ఎలా ఉపయోగం చెప్తాను. స్కిన్కి మంచిది, జుట్టుకి మంచిది, అలానే అజీర్ణం ఉండి అదేనండి మలబద్ధకం ఉన్న వాళ్ళకి దివ్య ఔషధంలా పనిచేస్తుంది. అలానే స్కిన్ మెరుస్తూ ఉంటుంది, జుట్టు రూట్తో స్ట్రాంగ్గా ఉంటుంది. చిన్ననాటి రోజుల్లో మాదిగ పళ్ళ రసాయనం అన్నది మీరు విన్నారా? మాకైతే ఆ రోజుల్లో మా అమ్మ వాళ్ళు మా చేత తినిపించాలని విశ్వ ప్రయత్నం చేశారు. ఆ కలర్ చూడగానే చిచి చిచి చి నల్లగా ఉంది, బ్యాక్ నాకొద్దు నాకొద్దు అని గొడవ గొడవ చేశాం. మరి అదే అమ్మ అప్పుడు, ఇప్పుడు నేను కూడా ఒక అమ్మని. ఈ మరి ఇప్పుడు మా పిల్లలకి ఈ ఈ మంచి ఫుడ్ పెట్టాలని ఎంత తాపత్రయపడుతున్నాను. అప్పటి రోజుల్లో కూడా మా అమ్మ కూడా అలానే చేసింది కదా. చూసారా ఉసిరికాయలు ఏ కలర్లోంచి ఏ కలర్లోకి, ఏ కలర్లోంచి ఏ కలర్లోకి మారినాయో. ఆరిన తర్వాత ఇదిగో ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నానండి. ఇంత మంచిగా ఉపయోగపడే ఈ ఉసిరికాయ జామ్ మీరు తయారు చేయండి. నేను హ్యాపీగా తింటూ ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను.